ఈరోజు మధ్యాహ్నం నుంచి త్రయోదశి వచ్చేసింది. ఆశ్వీజ త్రయోదశి రోజునే ధన్వంతరి త్రయోదశి అంటే ధన్వంతరి స్వామి పుట్టినరోజు. అయితే దాన్నే వాడుక భాషలో ధనత్రయోదశిగా మారిందని చెప్పుకున్నాం. ఆరోగ్య ప్రదాత ధన్వంతరి స్వామి కాబట్టి ధన్వంతరి యొక్క అష్టోత్తర శతనామాలు చదువుకుందాం. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటూ, ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. పూజలు చేయాలన్నా, యోగం చేసుకోవాలన్నా ఏదైనా ఆరోగ్యం మంచిగా ఉంటేనే. ఆరోగ్యం ప్రదాత ధన్వంతరి స్వామి కాబట్టి ధన్వంతరి అష్టోత్తర శతనామాలు చెప్పుకుందాం. ఓం ధన్వంతరియే నమః. అలాగే అలాగే డాక్టర్ సంబంధించిన కాలేజీలన్నింటిలో కూడా ధన్వంతరి యొక్క విగ్రహమే ఉంటుంది. అది ఎప్పుడైనా గమనించండి. ఇప్పుడు ధన్వంతరి అష్టోత్తర శతనామావళి. ఓం ధన్వంతరియే నమః. ఓం సుధాపూర్ణ కలశాఢ్యకరాయ నమః. ఓం హరయే నమః. ఓం జరామృతి త్రస్త దేవ ప్రార్థనా సాధకాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిస్సమానాయ నమః. ఓం మందస్మిత ముఖాంబుజాయ నమః. ఓం ఆంజనేయ ప్రాపితాధ్రయే నమః. ఓం పార్శ్వస్థ వినతా సుతాయ నమః. ఓం నిమగ్న మంధర ధరాయ నమః. ఓం కూర్మరూపిణే నమః. ఓం బృహత్తనవే నమః. ఓం నీలకుంచిత కేశాంతాయ నమః. ఓం పరమాద్భుత రూపధృతే నమః. ఓం కటాక్ష వీక్షణాస్వస్థ వాసుకయ నమః. ఓం సింహ విక్రమాయ నమః. ఓం స్మృత హృద్రోగ హరణాయ నమః. ఓం మహావిష్ణుంస సంభవాయ నమః. ఓం ప్రాక్షణీయోత్పల శ్యామాయ నమః. ఓం ఆయుర్వేదాధి దైవతాయ నమః. ఓం భీషణ గ్రహణాన గ్రహణానే స్మరణీయ బుధ పదాంబుజాయ నమః. ఓం నవయౌవన సంపన్నాయ నమః. ఓం కిరీటాన్విత మస్తకాయ నమః. ఓం నక్రకుండల సంశోభి శ్రవణ ద్వయ శష్కులయ నమః. ఓం దీర్ఘ పీవ పీవరోదండాయ నమః. ఓం కంబుగ్రీవాయ నమః. ఓం అంబుజేక్షణాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం శంఖధరాయ నమః. ఓం చక్రహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం సుధాపాత్రో పరిలసధామ్ర పత్రలస సత్ పత్రలసత్కరాయ నమః. ఓం శతపద పద్యాఢ్యహస్తాయ నమః. ఓం కస్తూరి తిలకాంచితాయ నమః. ఓం సుఖపోలాయ నమః. ఓం సునాసాయ నమః. ఓం సుందర భ్రూలతాంచితాయ నమః. ఓం సో సొంగులీతల సొంగులీతల శోభాఢ్యాయ నమః. ఓం గూఢ చత్రవే నమః. ఓం మహాహనవే నమః. ఓం దివ్యాంగ దివ్యాంగదల సద్బాహవే నమః. ఓం కేయూర పరిశోభితాయ నమః. ఓం విచిత్ర రత్న ఖచిత వలయ ద్వయ శోభితాయ నమః.
ఓం సమోల్లసత్సు జాతాంసాయ నమః. ఓం అంగుళీయ విభూషితాయ నమః. ఓం సుధా గంధర గంధరసాస్వాదవిల భృంగ మనోహరాయ నమః. ఓం లక్ష్మీ సమర్పితోత్ఫుల్ల కంచమాలాల సద్గలాయ నమః. ఓం లక్ష్మీ శోభిత వక్షస్థాయ నమః. ఓం వనమాలా విరాజితాయ నమః. ఓం నవరత్న మణిక్లుప్తహార శోభిత కంధరాయ నమః. ఓం హీర నక్షత్రమాలాది శోభ శోభారంజిత దిగ్ముఖాయ నమః. ఓం విరజోంభర సంవితాయ నమః. ఓం విశాలో రసే నమః. ఓం పృథుశ్రవసే నమః. ఓం నిమ్ననాభయ నమః. ఓం సూక్ష్మమధ్యాయ నమః. ఓం స్థూలజంగాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం సులక్షణ పదాంగుష్టాయ నమః. ఓం సర్వసాముద్రికాన్వితాయ నమః. ఓం అలక్త కారక్త పాదాయ నమః. ఓం మూర్తి మద్వార్ధి పూజితాయ నమః. ఓం సుధార్థాన్యోన్య సంయుధ్య దేవ దైవ దైతేయ స్వాంతనాయ నమః. ఓం కోటి మన్మథ సంకాసాయ శంకాశాయ నమః. ఓం సర్వావయ వసుంధరాయ నమః. ఓం సర్వావయ వసుంధరాయ నమః. ఓం అమృతా అమృత స్వాధనోద్యుక్త దేవ సంఘ పరిష్టుతాయ నమః. ఓం పుష్పవర్షణ సంయుక్త గంధర్వ కుల సేవితాయ నమః. ఓం శంఖతూర్య మృదంగాది సువాది సువాదిత్రాప్సరో అప్సరోవృతాయ నమః. ఓం విశ్వక్సేనాది పార్సాయ నమః. ఓం సనకాది మునిస్తుతాయ మునిస్తుతాయ నమః. ఓం సాశ్చర్య సస్మిత చతుర్ముఖ నేత్ర సమీక్షితాయ నమః. ఓం సాశంక సంభ్రమ దితి ధను వంశ సమీడితాయ నమః. ఓం నమన నమోన్ము నా మనోన్ముఖ దేవాది మౌలి రత్నల సత్పదాయ నమః. ఓం దివ్య తేజ పుంజ రూపాయ నమః. ఓం సర్వదేవ హితోత్సుకాయ నమః. ఓం స్వను స్వనిర్గమక్షుబ్ధ దుగ్ధ వారాశయ నమః. ఓం దుందుబి స్వనాయ నమః. ఓం గంధర్వ గీతా గీతాపదాన శ్రవణోత్క మహామనసే నమః. ఓం నిష్కించన జనప్రీతాయ నమః. ఓం భవ సంపా సంప్రాప్తరోగ హృతే నమః. సంప్రాప్త రోగ హృతే నమః. ఓం అంతర్హిత సుధాపాత్రాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం మాయకాఘ్రణ్యే నమః. ఓం క్షణార్ధమోహిని రూపాయ నమః. ఓం సర్వస్త్రీ శుభలక్షణాయ నమః. ఓం మదమత్తేభ గమనాయ నమః. ఓం సర్వలోక విమోహనాయ నమః. ఓం సంసన్నివి గ్రంథి బంధా సక్త దివ్య కరాంగులయే నమః. ఓం రత్న దర్వీ రత్నదర్వీల సద్దస్తాయ నమః. ఓం దేవ దైత్య విభాగకృతే నమః. ఓం సంఖ్యాత దేవతాన్యాసాయ నమః. ఓం దైత్య దానవ వంచికాయ నమః. ఓం దేవామృత ప్రదాత్రే నమః. ఓం పరివేషణ పృష్ఠదియే నమః.
ఓం ఉన్ముఖ ఉన్ముఖోన్ముఖ దైత్రేంద్ర దంత పంక్తి విభాజకాయ నమః. ఓం పుష్పవత్స వినుర్దిష్ట రాహు రక్ష శిరో శిరోహరాయ నమః. ఓం రాహుకేతు గ్రహ స్థాన పంచాద్గతి విధాయకాయ నమః. ఓం అమృతాలాభ నిర్విన్న నిర్విన్నయుధ్య దేవారి శోధనాయ నమః. ఓం గరుత్మ గరుత్మద్వాహనారూఢాయ నమః. ఓం సర్వేశ స్తోత్ర సంయుతాయ నమః. వాం ఓం స్వ స్వాధికార సంతుష్ట శక్ర వహనాది పూజితాయ నమః. ఓం మోహిని దర్శనాయాత స్థాను చిత్త విమోహకాయ నమః. ఓం శచీ స్వాహాది దిక్పాలక దిక్పాల పత్ని మండల సన్నుతాయ నమః. ఓం వేదాంత వేద్య మహిమ్నే నమః. ఓం సర్వలోకైక రక్షకాయ నమః. ఓం రాజరాజ ప్రపూజ్యాంగ్రహయే నమః. ఓం చింతితార్థ ప్రదాయకాయ నమః. ఓం శ్రీ ధన్వంతరి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ధన్వంతరి అనుగ్రహం కలిగి అందరూ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.